అయితే ఉద్దేశించి అయితే కాదు, మేము కామెడీ పరంగా తీసినాం, ఉద్దేశించి అయితే తీసుకోవద్దండి.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
ఏందిరా ఇది?
విమానం.
హెలికాప్టర్ రా అది.
నీకు తెలియదురా, ఏలు ముద్రలు ఎందుకురా, ఎందుకురా చదువుకున్నా?
దింగినాన్న దింగుతారేమో, దింగినాన్న దింగుతారేమో.
ఇదేందిరా ఇది?
విమానం పైన పండుకోవాలి.
అమ్మ, అరే నువ్వు మనిషి పశువారా?
ఎంత ఆరు వేలు పడింది ట్రైన్. ఆరు వేలు ఆరు వేలు.
ఆరు వేలు.
రే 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 చాలా పాపం రా.
నిజం మాస్టర్, ప్రామిస్గా చెప్తున్నా, వచ్చాడు.
రే చాలా పాపం రా.
Promise master.
దూరం పోయి చెప్తా సెల్ఫ్ కొట్టప్ప, దూరం పోయి చెప్తా సెల్ఫ్ కొట్టప్ప. తిరుగుతాను చూడు.
అవునే నిజంగానే అయిపోయిందిరా.
తమిళనాడులో మైనాడులోని కాలేజీలో జరిపినికి వచ్చాను. ఇక్కడ విమానం ఉంది, చూద్దాం. అంటే ఒరిజినల్లే, ఏమంటే ఇక్కడ తయారు చేసే కోసం వచ్చాను. అమ్మాయి బొమ్మాయి ఇంకోటి చెప్తున్నా. ఇంకొకటి వీళ్ళ తమ్ముడు ఉన్నాడు.
ఓపెన్ అవుతుంది.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
రండి రండి, విమానం తోలుతున్నా. బాడీకి కావాలంటే చెప్పండి వచ్చా.
ఎంతరా గంటకు?
గంటకి యాభై రూపాయలు.
ఏమంత చీపా?
చీప్ అండ్ బెస్ట్ లో.
ఏడ పులివెందుల కడప తోలుతావా?
యా ఊరికైనా తిప్పి వదులుతా. ఇప్పుడు విమానం తోలుతానా?
చిన్నరా ఇరగదెంగేవరా, చిన్నరా ఇరగదెంగేవరా, కుడతారు వాళ్ళు మెట్టుతో. ఏందిరా ఇది?
విమానం.
హెలికాప్టర్ రా అది.
నీకు తెలియదురా, ఏలు ముద్రలు ఎందుకురా, ఎందుకురా చదువుకున్నా?
చిన్నగా
దింగినాన్న దింగుతారేమో, దింగినాన్న దింగుతారేమో.
ఇదేందిరా ఇది?
విమానం పైన పండుకోవాలి.
ఏయ్ చిన్నగా కొడతా, మెట్టుతో కొడతారు పోయి వాళ్ళు.
ఏందా
కాలు
అమ్మ, అరే నువ్వు మనిషి పశువారా?
ఏ నువ్వే తిప్పుతావా పైకి పోకుండా?
ఆహా, తిప్పి స్టార్ట్ చేసుకుంటా. ఎక్సలేటర్ కిక్కు కొట్టి ఎక్కుతాడు చూడు, అట్లా ఇట్లా గడగడగా తిప్పి ఎక్కుతాడు.
ఏమంటే దప్పుడు బండి అది ఏమన్నా? ఆడింది పోయి, ఆడొకటి ఉంది, ఆడికి పోందా?
అది ఎచ్చిపోయిందిరా. అప్పుడు మా తాత.
పడుతుంది నన్ను. నూట యాభై రూపాయలు
ఏంది రెక్కలా?
టికెట్.
టికెట్ ఇది ఒరిజినల్ డమ్మీదారా ఇది?
ఒరిజినల్ డమ్మి మేము ఎట్టగానే వస్తుంది విమానం.
ఎన్ని కోట్లు కొన్నారా ఇది? కాదరా, ఇదేందిరా ఇవన్నీ? అన్ని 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 చిరిపోయినాయే.
చీలిపోలేనా? ఎయిర్ ప్యాక్స్ ఏమైనా ఇబ్బంది అయితే ఎయిర్ ప్యాక్స్ వస్తాయి.
దాంట్లో ఉండి పోతారా?
మీ బాబు అంత ఎట్టు సంపాదించి చదివితే నువ్వు అయ్యా నేర్చుకున్నా.
ఈ గాలి తగ్గినాలే, గాలి కొట్టేయాలి సాయంత్రం.
ఏం మాట్లాడుతున్నావురా?
పంచర్ అయిందా?
టౌన్లో పోయి గాలి కొట్టించుకుందాం. మొన్ననే వేపించాం కొత్తగా. ఎంత ఆరు వేలు పడింది ట్రైన్. ఆరు వేలు ఇంకా ఆరు వేలు ఇంకా.
ఆరు వేలు.
రే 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 చాలా పాపం రా.
నిజం మాస్టర్, ప్రామిస్గా చెప్తున్నా, వచ్చాడు Promise master.
రే చాలా పాపం రా.
అదేంద్రా బొక్కట్టుంది?
ఈ బొక్కన పాస్ వచ్చు అంటాం.
ఈ టైర్ పరిస్థితి ఏంది?
ఈ టైరా ఇట్లా ముడుచుకుంటుంది, వైర్లు ఉన్నాయి చూడు దీని కింద ఉన్న. కాబట్టి అయిపోయినట్టుంది నా పనానికి.
అవునా?
దీని డెక్క తిప్పుతారా ఏంటి అదే
తిరుగుతుంది అది. నువ్వు పోయావు దాంతో పాటు రే.
విమానం లేదా పక్కవా
విమానం లేస్తుందా?
ఆరా కొట్టాలి పక్కవా. ఇంకా స్టార్ట్ అయితే దూరం పా, దూరం పా చెప్తా సెల్ఫ్ కొట్టాపా, దూరం పా చెప్తా సెల్ఫ్ కొట్టాపా. తిరుగుతాను చూడు.
అవునే నిజంగానే అయిపోయిందిరా.
నాకు ఇంట్రెస్ట్ పోయింది. లవడాల ప్రోగ్రామ్ వస్తే రావండి, నేను పోతే పోనివ్వండి.
ఫాలో కొట్టండి పా, ప్లీజ్ ఫాలో కొట్టండి ఫ్రెండ్స్.
పేరేంది? పేరేంది?
నేను మర్చిపోయానా?
Rayalaseema entertainments two point zero.
అది నువ్వు చెప్పాలా? నేను చెప్పా అనుకో మా వాళ్ళు కనుక్కుంటారు లేదని నేను. లైక్ కమెంట్ షేర్ కొట్టండి ఫ్రెండ్స్. ఫేస్బుక్ని ఫాలో కొట్టండి ఫ్రెండ్స్. మంచి మంచి ఇటు హెలికాప్టర్ అనేది రైళ్ళు రైళ్ళు తెచ్చాం. బాయ్ ఫ్రెండ్స్, లైక్లు షేర్లు కొట్టండి. Rayalaseema entertainments two point one two point zero.
Zero రా.